ఇప్పుడు ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది కదా, హై రిస్క్ అన్నారు కదా మ్యామ్, దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
సో ఈ థర్టీ ఫైవ్ దాటితే అడ్వాన్స్డ్ మెటర్నల్ ఏజ్ అంటారు, అంటే మదర్ ఏజ్ ఎక్కువ ఉంది అని. ఇప్పుడు recent guidelines thirty seven వరకు కూడా ఓకే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మ్యారేజెస్ లేట్ అవుతున్నాయి, వాళ్ళు ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అయ్యి జాబ్లో సెటిల్ అయ్యి ఒక ఇల్లు కొనుక్కున్నాక ఇట్లాగా వాళ్ళ టార్గెట్స్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. విమెన్ కూడా కొంచెం ప్రెగ్నెన్సీని లేట్ చేస్తున్నారు, మ్యారేజ్ లేట్ చేస్తున్నారు. సో థర్టీ సెవెన్ వరకు కూడా కొంతవరకు అలౌ చేస్తున్నాం. బట్ ఈ ఏజ్ దాటాక వస్తే దాన్ని అడ్వాన్స్డ్ మెటర్నల్ ఏజ్ లేదా ఎల్డర్లీ ప్రైమీ గ్రావిడా అంటారు. ఇది ఇలా వచ్చేటప్పుడు ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫస్ట్ ఆ ఏజ్లో కన్సీవ్ అవ్వడంలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. Because age తోటి థర్టీ ఫైవ్ తర్వాత ఎగ్స్ అన్న నెంబర్ తగ్గిపోతూ వస్తుంది. సో కన్సీవ్ అవడంలో కూడా ఇబ్బంది ఉంటుంది. అండ్ ఎగ్ ఏజ్ పెరిగే కొద్దీ ప్రెగ్నెన్సీలో అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. Because egg అనేది అన్హెల్దీ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది విమెన్ ఏజ్తో పాటు తగ్గిపోతూ ఉంటుంది. ట్వంటీస్లో మన ఎగ్ ఎగ్ అంటే అండాశయాలో రిలీజ్ అయ్యే ఎగ్ ఏదైతే ఉందో అది మనకి ట్వంటీస్లో ఉన్నంత మంచి క్వాలిటీ థర్టీ థర్టీ ఫైవ్కి మధ్యలో ఉండదు. థర్టీ ఫైవ్ క్రాస్ అయ్యాక క్వాలిటీ ఇంకా తగ్గిపోతుంది. సో దానివల్ల అబార్షన్ అవ్వడం లేదా ప్రెగ్నెన్సీస్లో రకరకాల ప్రాబ్లమ్స్ రావడం, కన్సీవ్ అవ్వలేకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎగ్ క్వాలిటీ వల్ల వస్తాయి. సో దానికోసమని బిఫోర్ థర్టీ ఫైవ్ ప్లాన్ చేసుకోమంట. ప్లస్ థర్టీ ఫైవ్ క్రాస్ అయిన వాళ్ళకి బీపీ వచ్చే ఛాన్సెస్, షుగర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ బీపీ రావడం, షుగర్ రావడం మోస్ట్ ఆఫ్ the times లేదా వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ రావడం వీళ్ళ చేతిలో లేనిది, అంటే కంట్రోల్లో లేని ఫ్యాక్టర్ అనమాట. అలాగే ప్రెగ్నెన్సీ వచ్చాక అబార్షన్ అవ్వడం కూడా కంట్రోల్లో లేనిది. కానీ వీళ్ళు ఒకవేళ లేట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుంటే ఏం చేసుకోవచ్చు అంటే, ఒకటి మన చేతిలో ఏమున్నాయి, వెయిట్ అనేది మన చేతిలో ఉంది. సో వెయిట్ అనేది అట్లీస్ట్ నార్మల్గా మనం నార్మల్ వెయిట్లో ఉండగలిగితే ప్రెగ్నెన్సీ లేట్గా స్టార్ట్ అయినా కూడా కొంతవరకు ప్రెగ్నెన్సీలో వచ్చే ప్రాబ్లమ్స్, బీపీ కానీ షుగర్ కానీ వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ని కానీ మనం రాకుండా కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇంతే కాకుండా థర్టీ ఫైవ్ క్రాస్ అయిన వాళ్ళకి యూజువల్గా బేబీ ఫామ్ అవుతున్నప్పుడు ప్లాసెంటా అంటాం, బేబీకి మదర్కి మధ్యలో మాయ అనే ఒక కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ సరిగ్గా ఇంప్లాంట్ అవ్వకపోవడం, దానివల్ల బేబీ వెయిట్ తక్కువగా పుట్టడం, బేబీ కొంచెం బలహీనంగా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జరగచ్చు. సో అందుకని మనం రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుని థర్టీ ఫైవ్ క్రాస్ అయితున్న మదర్స్కి వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే బ్లడ్ పల్చబడ్డానికి ఒక మెడిసిన్ రాస్తాం, ఎకోస్ప్రిన్ అని. ఈ మెడిసిన్ పెట్టడం వల్ల మాయ ద్వారా బేబీకి వెళ్ళే బ్లడ్ సర్క్యులేషన్ బెటర్గా వెళ్తుంది. సో దానివల్ల ప్రెగ్నెన్సీలో బేబీ వెయిట్ ఎఫెక్ట్ అవ్వకుండా మదర్కి బీపీ వచ్చే ఛాన్సెస్ సగానికి సగం తగ్గుతాయి.